స్టార్ట్.
హాయ్, హలో, నమస్తే. ఎస్ వి కార్స్ మెట్పల్లి. ఈరోజు ఇరవై తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు అయితే ఆ, మా దీపావళి, ముఖ్యంగా అందరికైతే దీపావళి శుభాకాంక్షలు. మా సబ్స్క్రైబర్స్కి, మా దగ్గర కార్లు కొన్న వారికి అండ్ మా దగ్గర కొనాలని చూస్తున్న వారికి, ఆ, మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఇప్పటి వరకు అయితే ఇక్కడ వరకు నడిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అయితే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీపావళి శుభాకాంక్షలు మళ్ళీ ఒకసారి అందరికి కూడా. ఆ, ఈరోజు అయితే మనమైతే అమ్మవారి పూజ అయితే చేసినాం. ఆ అమ్మ దయ ఉంటే అయితే అన్నీ ఉన్నట్టే. ఈసారి అయితే కొంచెం చిన్నగా అయితే పూజ చేసినాం. నెక్స్ట్ ఇయర్ అయితే పెద్ద ఎత్తున చేద్దామని అయితే అనుకుంటున్నాం. అమ్మవారు అయితే మాకు ఆ, సహకరిస్తే. అన్న అన్న అయితే సురేష్ అన్న అందరికైతే బండ్లు ఇస్తాడు.
అందరికి
మీరు అందరికైతే ఫోటోలు అయితే చూస్తారు అన్న.
అందరికీ happy happy Diwali. అందరు.
Okay, next year అయితే మంచిగా పెద్ద ఎత్తున అయితే చేద్దాం అనుకున్నాం. ఇప్పటి వరకు అయితే ఆఫీస్ కానీ మన షాప్ అయితే చాలా అంటే చాలా బాగా నడుస్తుంది. మల్లేష్, అందరికి శుభాకాంక్షలు చెప్పు. మాలో ఒక్కడిగా మేమైతే మా మా ఆఫీస్లో పనిచేస్తాడని అయితే నేను అనుకోము. మాలో ఒక్కడిగా మాతో పాటు వండుకుంటూ ఆ, ఈ కార్లు అన్నీ చూసుకుంటూ, పొద్దున్న లేవగానే వచ్చి ఈ కార్లన్నీ నీట్గా చేసుకోవడం, తుడుచుకోవడం అన్నీ అయితే బాగా చూసుకుంటాడు. ఆ, తనని కూడా మా ఎప్పుడైతే మేము వర్కర్ లాగా అయితే ఎప్పుడు అనుకో, మాలో ఒక ఒక వ్యక్తి లాగానే చూసుకుంటాం. Okay sir, next next year అయితే ఇంకా పెద్ద ఎత్తున మంచిగా పూజ అయితే చేద్దాం అనుకుంటున్నాం. ఈ ఇయర్కి అయితే ఆ, కొంచెం చిన్న చిన్నగా చేస్తున్నాం. ఓకే సార్, ఇప్పటి వరకు మాకైతే చాలా అంటే చాలా వరకు అయితే మమ్మల్ని ఆదరించి మా సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్స్ కూడా బాగా నడుస్తున్నాయి, వెహికల్స్ కూడా బాగా అమ్మడం అయితే జరిగింది. మళ్ళొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు అయితే తె- తెలియజేస్తున్నాం సార్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే అయితే ఆ, చేసుకోండి సార్, మన ఛానల్ అయితే ఫాలో కండి. ఓకే సార్, thank you. జై శ్రీరామ్.